ನ್ಯೂರ <laughs> <laughs>

કે તો હવે અમે વાનાસ લગાડી કે એના કેના ફોટો લેસિંગ આ લે ઉર્દોલ ને બોટ મૂકતો રહેતો રહે

రాష్ట టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవనీయులు కేటీ రామారావు గారి యొక్క ఆదేశానుసారం సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి యొక్క సూచన మేరకు మరి రాష్ట వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అంబేద్కర్ గారికి నిరసన వ్యక్తం చేసి ఆయనకు లగచెర్ల ఎస్టీ రైతులను జైల్లో పెట్టినందుకు బేషర్తగా వాళ్ళ మీద కేసులను తీసేసి వదిలిపెట్టాలనేట విషయాన్ని ఒక్క నెల రోజుల నుంచి పార్టీ పోరాటం చేస్తున్నటువంటి విషయం తెలిసిందే ఇంతకుముందు బుచ్చిరెడ్డి గారు చెప్పినట్టు రైతుల యొక్క ఉసురు పోసుకుంటూ రైతులు తన సొంత కష్టాజీతంతో సంపాదించుకున్నటువంటి భూములను లాక్కొని ఫార్మా ఇండస్ట్రీ పెడతామనేటటువంటి నేపంతో వచ్చినటువంటి తగు నిమిత్తంగా రైతులను అమానుష్యంగా దాదాపు నెల రోజుల నుంచి జైళ్లలో ముగ్గింపజేసి వాళ్ళకు బేడీ లేచి వాళ్ళ అనారోగ్యం బారిన పడితే బేడీ లేచి హాస్పిటల్లో దింపినటువంటి వాస్తవాలు మనం టీవీలో ప్రచార మాధ్యమాలలో చూడడం జరిగింది అందుకని ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక రైతుల యొక్క కష్టార్జితంతో నిర్మాణం చేసుకున్నటువంటి సంపాదించుకున్నటువంటి భూముల్లో ఫార్మా ఇండస్ట్రీ పెట్టొద్దనడానికి బీఆర్ఎస్ పార్టీ పోరాడినందుకు పోరాట పటిమే పోరాటం యొక్క విజయం కూడా మనకు ఫార్మా పెడతలేము ఇండస్ట్రీ యొక్క కారిడార్ పెడుతున్నామని అనౌన్స్ చేయడమే టర్న్ తీసుకున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు జైల్లో ఉన్నటువంటి రైతులను కూడా బేషత్తుగా వదిలిపెట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలో భాగంగా సంగారెడ్డిలో కూడా మేమందరం కూడా నిరసన తెలిపి అంబేద్కర్ గారికి మన మెమరణం ఇవ్వడం జరిగింది అందుకనే వాళ్ళు ఇచ్చినటువంటి ప్రజాపాలన ప్రజాపాలనలో అభయాస్తం పేరుతో ఆరు గ్యారంటీల పేరుతో ఒక వంద ఇరవై హామీలతో పెట్టినటువంటి వచ్చినటువంటి గవర్నమెంట్ రోజుకొక పూటకొక మాట మాట్లాడి ఎప్పటికప్పుడు దాటవేసేటటువంటి మాట మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిజంగా కూడా ఇప్పటికే జరగాల్సినటువంటి గ్రామ పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కనుక జరిగితే వాళ్ళకి తెలిసి వాస్తవ దృక్పథం మరి గ్రౌండ్ రియాలిటీ అనేది వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నది కాబట్టి ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతలేదు కాబట్టి ఏ క్షణంలో అయినా ఏ రోజైనా రాబోయే రోజుల్లో జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు రైతుల యొక్క ఆగ్రహానికి మరి వాళ్ళు మాడి మసైపోక తప్పదనే విషయాన్ని చెప్పుకుంటూ ఈ ప్రభుత్వానికి హెచ్చరించి మరి లగచ్చర్ల యొక్క బాధితులను బేషరతుగా వదిలి వాళ్ళపై కేసులను డిమాండ్ డిమాండ్తో మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ తెలుగు నియోజకవర్గ టిఆర్ఎస్ పార్టీ సభ్యులందరికీ కూడా కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు అభినందన తీసుకుంటున్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తున్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు రైతాంగానికి కూడా తెలుసు మొన్ననే చూసినట్టయితే లఘుచెల్ల్ర ముఖ్యమంత్రి గారి సొంత కాంగ్రెస్ కొడంగల్ కాంగ్రెస్కి సంబంధించిన లఘుచెల్లలో మరి గిరిజన రైతులు వారి భూములు రెక్కల కష్టం చేసుకుని బతికేటువంటి భూములను ఫార్మాసిటీ పేరు మీద తీసుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి గారు తీసుకుంటే సొంత కాన్సివెన్సీలో ఉన్నటువంటి రైతులు వ్యతిరేకించి వద్దు అని చెప్పి అధికారులను అడ్డుకున్నందుకు వాళ్ళని తీసుకొచ్చి మరి నెల రోజులు గడిచిన ఇప్పటికీ జైలు పాలు చేసినటువంటి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా మీరు రైతు వ్యతిరేకి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి బేషరుతుగా లఘుచెల్ల రైతులను విడుదల చేయాలని చెప్పి రకరకాల కార్యక్రమాలు వన్ మంత్ నుంచి ఏడు రోజుల నుంచి తీసుకున్నా గానీ వాళ్ళు ఇంటిని కారణంగా మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికైనా ఇస్తే కనీసం ఈ కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి వస్తుందేమని ఆలోచన చేసి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు చింతా ప్రభాకరణ సూచన మేరకు ఇలా మెయిన్ గానీ మాణిక్యమైన విజేందర్ రెడ్డి గారు శ్రీఆర్ గారు కొల్లరెడ్డి గారు మిగతా వెంకటేశ్వర అధ్యక్షులు మండల పార్టీ అధ్యక్షులు అందరూ కలిసి మరి డాక్టర్ అంబేద్కర్ గారికి నేను ఇచ్చి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధొచ్చే విధంగా మరి జ్ఞానోదయం అయ్యే విధంగా మీరన్నా మీకెళ్ళిన ఆశీర్వదించాలి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా చెప్పాలని చెప్పి అంబేద్కర్ గారిని పేర్కొని జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ మాజీ అధ్యక్షుడు అగ్ర అన్నటువంటి రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం సంకలపెట్టుకుని పార్లమెంట్ ల గాని దేశమంతా తిప్పుతా ఉన్నాడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులేమో రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా ఒక రైతు కూడా స్వేచ్ఛ లేని విధంగా వ్యవహారం చేస్తా ఉన్నారు పరిపాలన చేస్తా ఉన్నారు తప్పకుండా ఎద్ద వ్యవసాయం ముందర పడది రైతు ఏడుచిన రాజ్యం ముందరవడద ఉందో మరి రైతులు నేర్పిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తప్పకుండా మూల్యం చెల్లించుకోక తప్పదు స్థానిక సంస్థల ఎన్నికలు సంవత్సరమైన ఇప్పటిలాగా పెట్టకపోవడానికి కారణం కూడా అదే రైతులు ఆగ్రహంతో ఉన్నారనే తప్పించుకుని ప్రయత్నం చేస్తా ఉన్నారు రాబో కాలంలో తప్పకుండా అన్ని ఆరు గ్యారంటీలు ఆరు వందలు నాలుగు వందల ఇరవై హామీలు ఎగ్గొట్టిన విధంగానే మరి అన్ని ఎగ్గొడతా ఉన్నారు కాబట్టి ఈ రైతులందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ విధంగా ఆగ్రహంతో ఉన్న విషయం మీకు అర్థమయ్యే ఎలక్షన్ దూరం జరుపుతా ఉన్నారు